Hi viewers, welcome to Oneindia Telugu. One India present చేస్తున్న ఐపీఎల్ అవార్డ్స్లో భాగంగా నిన్న జరిగిన నాలుగో మ్యాచ్కి సంబంధించి చాలా ఉత్కంఠభరితమైన మ్యాచ్. క్రికెట్ ఫ్యాన్స్ కానీ ఐపీఎల్ లవర్స్ కానీ ఎంతగానో వెయిట్ చేసి చూసిన అద్భుతమైన మ్యాచ్. అనుక్షణం ఉత్కంఠభరితంగా సాగిన మ్యాచ్లో ఎల్ఎస్జీదే విజయం అనుకున్నారు. కానీ ఒక్కడొచ్చాడు, ఊచకోత కోశాడు, Delhi Capitals చరిత్రనే తిరగరాశాడు. Ashutosh Sharma బ్యాటింగ్ ధాటికి ఎల్ఎస్జీ మొత్తం కుప్పకూలిపోయింది. రిషబ్ పంత్కి పతనం మొదలైనట్లే అయిపోయింది. అసలు ఒక రకంగా చూసుకుంటే మ్యాచ్ మొత్తాన్ని ఒంటి చేత్తో గెలిపించాడనే చెప్పుకోవాలి. సో అవార్డ్స్లోకి వెళ్ళేదానికంటే ముందు Ashutosh Sharma బ్యాటింగ్ శైలిని వన్ ఇండియా అప్రిషియేట్ చేస్తుంది. సో నిన్న జరిగిన మ్యాచ్ మొత్తానికి సంబంధించి వైజాగ్ వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో ఎల్ఎస్జీ నిర్ణీత ఇరవై ఓవర్లలో రెండు వందల తొమ్మిది పరుగులు చేసి ఎనిమిది వికెట్లు కోల్పోయింది. అయితే చేజింగ్కి దిగిన Delhi Capitals మూడు బంతులు మిగిలి ఉండగానే తొమ్మిది వికెట్ల నష్టానికి రెండు వందల పదకొండు పరుగులు చేసి ఘన విజయాన్ని అయితే మూటగట్టుకుంది. సో ఇక్కడ ఫస్ట్ వరస్ట్ అవార్డ్స్ విషయానికి వచ్చేసరికి మొత్తంగా చూసుకున్నట్లయితే ఫస్ట్ వరస్ట్ ఫీల్డింగ్ గురించి చూసుకున్నట్లయితే ఎల్ఎస్జీకి సంబంధించి ఎల్ఎస్జీ ఫీల్డింగ్ డిపార్ట్మెంట్ మొత్తం నిన్న వరస్ట్ ఫీల్డింగ్నే కనబరిచిందనే విమర్శలు అయితే సోషల్ మీడియా వేదికగా వెల్లువెత్తున్నాయి. సో సోషల్ మీడియా సంబంధించి సోషల్ మీడియా ఇచ్చిన కామెంట్స్ ఆధారంగా ఈ worst fielding awards goes to the L S G department మొత్తం. సో దాని తర్వాత బ్యాట్స్మెన్ విషయానికి వచ్చేసరికి L S G captain Rishabh Pant duck out అయ్యాడు. సో వరస్ట్ బ్యాటింగ్ కూడా ఆయనకే వెళ్ళిపోతుంది. సో వరస్ట్ బౌలర్ విషయానికి వచ్చేసరికి ప్రిన్స్ యాదవ్ ఎల్ఎస్జీ తరపు నాలుగు ఓవర్లు వేశాడు, నలభై ఏడు పరుగులు సమర్పించుకున్నాడు, అందులో ఒక వైడ్ కూడా ఉంది. ఇక మోహిత్ శర్మ విషయానికి వచ్చేసరికి Delhi Capitals సైడ్ నుంచి తను కూడా నాలుగు ఓవర్లు వేశాడు, నలభై రెండు పరుగులు ఇచ్చాడు, ఒక నో బాల్ ఉంది, మూడు వైడ్స్ ఉన్నాయి. సో వరస్ట్ సంబంధించి వీళ్ళిద్దరికీ ఈ అవార్డ్స్ అయితే వెళ్తున్నాయి. ఇక బెస్ట్ ప్లేయర్ విషయానికి వచ్చేసరికి బెస్ట్ బ్యాట్స్మెన్ Mitchell Marsh డెబ్బై రెండు పరుగులు, Nicholas Pooran డెబ్బై ఐదు పరుగులు, Ashutosh Sharma అరవై ఆరు పరుగులు, విప్రజ్ నిగమ్ ముప్పై తొమ్మిది పరుగులు. ఒకసారి విప్రజ్ నిగమ్ గురించి చెప్పుకుందాం. ఉత్తరప్రదేశ్ చెందిన ఈ ఆల్రౌండర్ని ఐపీఎల్ మెగా వేలంలో యాభై లక్షలకు కొనుగోలు చేసింది. సో ఇతను అండర్ రేటెడ్గా వచ్చి చాలా అద్భుతమైన ప్రతిభను కనబరచడం కూడా జరిగింది. అయితే యూపీలో జరిగిన టీ ట్వంటీలో కూడా ఆల్రౌండ్ ప్రదర్శనతో రెండు వేల ఇరవై నాలుగులో బెస్ట్ ప్లేయర్గా యూపీ మొత్తం మీద అతను నిలిచాడు. సో ఫీల్డర్ విషయానికి వచ్చేసరికి స్టబ్స్ రెండు క్యాచ్లు పట్టుకొని బెస్ట్ ఫీల్డింగ్ని కనబరిచాడు. బౌలర్ విషయానికి వచ్చేసరికి మిచెల్ స్టార్క్ మూడు వికెట్లు తీయడం జరిగింది. సో బెస్ట్ బౌలింగ్ అవార్డ్స్ని మిచెల్ స్టార్క్కి ఇవ్వడం జరుగుతుంది. ఇక underrated player of the match కూడా విప్రజ్ నిగమ్కే వెళ్తుంది. సో మ్యాచ్ టర్నింగ్ పాయింట్ మొత్తం చూసుకున్నట్లయితే Ashutosh Sharma. Ashutosh Sharma బయోగ్రఫీ గురించి కానీ Ashutosh Sharma గురించి కానీ ఒకసారి చెప్పుకోవాలి. ఇరవై ఆరేళ్ల Ashutosh Sharma సంబంధించి ఫస్ట్ క్లాస్ క్రికెట్లో మధ్యప్రదేశ్కి ప్రాతినిధ్యం వహించడం జరిగింది. ఎనిమిది ఫస్ట్ క్లాస్ మ్యాచ్లు, ఏడు లిస్టు ఏ మ్యాచ్లు, ముప్పై ఒక్క టీ ట్వంటీలు అతని కెరియర్లో ఆడడం అయితే జరిగింది. ఫస్ట్ క్లాస్ మ్యాచ్ల్లో సెంచరీలు, రెండు హాఫ్ సెంచరీలు నమోదు చేసుకున్నాడు. టీ ట్వంటీలో ఏకంగా నలభై ఏడు హాఫ్ సెంచరీలు అతనికి ఉన్నాయి. దాంతోపాటుగా ఐపీఎల్కి సంబంధించి సుపరిచితుడే. రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో పంజాబ్తో కలిసి ఆడాడు. అతని గురువుగా కూడా గబ్బర్ ఎవరైతే మన మాజీ కెప్టెన్ ఉన్నాడో శిఖర్ ధావన్, అతని గురువుగా కూడా అతన్ని అభివర్ణిస్తూ ఉంటారు. సో మినీ వేలంలో పంజాబ్ కింగ్స్ని అతనికి బేస్ ప్రైస్ ఇరవై లక్షలకే పెట్టింది. అయితే ఈ సీజన్లో మాత్రం ఈ పవర్ హిట్టర్ని మూడు పాయింట్ ఎనిమిది కోట్లకి Delhi Capitals కొనుగోలు చేసింది. సో ఇలాంటి ప్లేయర్ని వదులుకోవడంతో పంజాబ్ కింగ్స్ ఒక మంచి బ్యాట్స్మెన్ని పోగొట్టుకుందనే చెప్పుకోవాలి. సో ఈ నిన్న జరిగిన ప్రదర్శనతో Ashutosh Sharma వైపే మొత్తం చూపు మారిపోయింది. సో వన్ ఇండియా ఈ అవార్డ్స్ని match turning point of the మ్యాచ్గా అశుతోష్ శర్మకి ఈ అవార్డుని ప్రదానం చేస్తుంది. Thank you for the watching.